వివరాలను నమోదు చేసుకొని మీకు మార్గనిర్దేశం చేస్తారు.
ఆడ చుక్కల మంది ఇస్తారు. ఒక ఐదు నిమిషాలు కూర్చో, వాళ్ళు ఏందో అడుగుతారు.
మనం తీసుకోవాలి. ఈమె ఎక్కడుంది?
ఇది తక్కువ రాశారమ్మా.
డిఎల్డిఓ మేడం వాళ్ళు, డిఎల్డిఓ మేడం వాళ్ళ అమ్మ అంట. ఇది రాయండి. Nine four nine one one four two four nine zero two eight.
చెప్పాలా వెంటనే లాగిన్ అవ్వండి. నువ్వు కూడా లాగిన్ కాదు, ఓపీ కూడా ఎంటర్ కావాలా.
అందరు లాగిన్ అయ్యారు. లాగిన్
వచ్చిన్నారు కదా, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు నిలబెట్టద్దు.
ఇంకా రాలేదు ఇక్కడ.
నువ్వు కూర్చో, ఇక్కడ కూర్చో, నువ్వు కూర్చో.
ఉచిత వైద్యం పొందవచ్చు. నూట నాలుగు కాల్ సెంటర్ ద్వారా
ఏంటి పెద్ద అయినా ఇబ్బంది ఏంటి? ఏమి ఇబ్బంది? బీపీ షుగర్ ఏమన్నా ఉందా మీకు? మందులు ఏమైనా వాడుతున్నారా?
ఆ.
ఆయాసం నాలుగు చూపించు. మోకాళ్ళ నొప్పులు ఎప్పటి నుంచి? ఎన్నేళ్ళు?
రెండు మూడేళ్ళ నుంచి ఉంది.
ఆ.
ఆ ఏదో ఎట్నే బిలం.
నాలుగు చూపెట్టు.
పరిశీలించి తదుపరి.
నువ్వు అవతల పక్క రూమ్ లోకి పో, ఆ రూమ్ లోకి. ఉమ్, ఏం బాగాలేదు.
పేరేం పెట్టాపో, ఎక్కడ పెట్టావయ్యి?
జగదీష్ ఏడి?
ఇదిగో ఇది ఉదయం ఇవి పరగడుపున వేసుకో రోజు. ఇవి ఉదయం రాత్రి నూనె వేసుకో మంట. ఇది మంట తగ్గుతుంది. ఒక మూత తాగాలి. ఇదిగో ఇక్కడ వరకు గీత ఉంటుంది, ఈ మూత వరకు పోసుకొని తాగాలి.
తీసుకురా.
ఎందుకు ఎందుకు అమ్మమ్మని చేసుకొస్తున్నావు?
న్యాచురల్గా వచ్చేస్తా.
రైట్, ఓకేనా? అమ్మమ్మ జాగ్రత్త చూపించాలా?
వచ్చే రామా.
డాక్టర్ అది అనేది.
మేడం అట్లా ఉండు. మేడం మేడం ఒక్క రెండు మేడం అట్లా ఉంది.
ఎవరు స్పెషలిస్ట్ అదే వచ్చారా? కార్డియాలజీ సర్వేలో టోకెన్ టోకెన్ ఇచ్చినది కదా.
డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా వైద్యం పొందటం ఎలా? మీకు ఆరోగ్య సమస్య ఎదురైనా, దురదృష్టవశాత్తు ప్రమాదానికి గురైనా ఇప్పుడు మరింత సులభం.
ठीक है.
ఈ దిగువన తెలియజేసిన రకరకాల పద్ధతుల ద్వారా సంబంధిత ఆసుపత్రిలో చేరి ఉచిత వైద్యం పొందవచ్చు. నూట నాలుగు కాల్ సెంటర్ ద్వారా మీ ఇంటి నుండి నూట నాలుగు మార్గనిర్దేశం
ఓకే, మీరు ఇక్కడ
పవన్ పవన్ మీరు దగ్గర పెట్టుకుని చేతులు బాబు నువ్వు పాపరావతి పక్కన
చేస్తారు. మీకు అవసరమైన ఉచిత చికిత్స అందించే ఆరోగ్యశ్రీ
అన్నా
బాబు సార్ సార్
ఆసుపత్రి వివరాలను మీకు
ఏంది
ఇప్పుడు సెకండ్
అందిస్తారు.
మీడియా తీసుకోండి.
మనం ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేయలేదా ఇంటింటికి వెళ్తున్నప్పుడు?
మీకు అవసరమైతే ఈ వివరాలను వారికి కూడా తెలియజేస్తారు.
Why we are not able to cover them at home?
ఆసుపత్రిలో.
వాళ్ళు ఇక్కడ ఈ ఊరు కాదు వాళ్ళు. Forty eight they are registered people.
లేదు sir, two thirty one sir, forty eight already వచ్చారు సార్, అక్కడ ఓపీలో కూర్చున్నారు సార్.
No no ఈ సెవెంటీ టూ ఆన్ స్పాట్ అది కాకుండా ఫార్టీ టూ మీరు ఇంట్లో చేసి రిజిస్ట్రేషన్ వచ్చారని అడుగుతున్నాను.
రిమైనింగ్ వచ్చేసి అవును సార్, ఎస్ సార్, అవునవును సార్, అవును sir.
So where is overall log ఎక్కడ ఉంది? Total seventy two plus forty two అంటే one hundred and ten twelve రావాలి.
తీస్తున్నా.
చెప్పారు కదమ్మా మార్నింగ్.
సర్వే హిస్టరీలో సర్వే జరిగిందా జరగలేదా?
తమ్ముడు నువ్వు లోపల పెట్టవకు చెయ్యి.
సర్వే జరిగినది మాత్రమే కేసు జనరేట్ అవుతుందా? సర్వే రిజల్ట్స్, టెస్ట్ రిజల్ట్స్ అని స్పాట్ రిజిస్ట్రేషన్ అది.
ఇప్పుడు పోతారు సార్ అది. అవును సార్. ఇది నిన్న చేశారు సార్, నిన్న చేశారు సార్.
ఏదమ్మా?
చేశామని చెప్పారు సార్ కమిషనర్ గారు నిన్న. వీటితో వాళ్ళు వస్తే వీళ్ళు రాస్ వాళ్ళు ఆల్రెడీ వాలంటీర్కి ఇచ్చేసి వీళ్ళు రాసుకొని వస్తారు సార్. టెస్ట్ కావాలి అని అనుకుంటే వాళ్ళు అవ్వాలమ్మా, అది పెట్టట్లా మీరు.
నాకు అట్లా ఏదైనా ఒక చూపించండి, ఎక్కడ ఉంది ఇక్కడ అట్లాంటి కేసెస్ ఒక కేసు.
పెట్టండి.
సో పాపులేషన్ ఓకే. మీకు బీపీ ఉందా లేదా అని ఎలా తెలుస్తుంది మీకు? ఇప్పుడు చూపించారు ఇక్కడ. దీనికి ముందు వేరే ప్రైవేట్ డాక్టర్ చూపించారా ఇక్కడ? ఎక్కడ, ఏ హాస్పిటల్?
మా ఒంగోలు.
ఒంగోలులో.
Sir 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 కల్పన కల్పన
కల్పన తెలుసు. కల్పన అంటే సిహెచ్ఓ
కాదు సార్ బాబు.
ఇది కూడా పాత కేసే, సెప్టెంబర్.
పక్క ఏరే డాక్టర్ గారు ఏఈ రాశాడు సార్, ఏరే రాశాడు, ఏ ప్రైవేట్గా రాశాడు అంతకుముందు అయ్యే వాడుతున్నాం.
అవి కూడా ఇస్తాం, అవి తెస్తే ఇక్కడ ఇస్తాం మేము.
సరే
అవి తీసుకొస్తే మేము ఎంటర్ చేసి ఇస్తాం సార్.
సరే,
తీసుకొని రా.
ఉందా మన దగ్గర బీపీ టాబ్లెట్స్? మరి డేటాలో ఎక్కించాలి కదమ్మా, వాళ్ళు ఏం తింటున్నారు అది ప్రిస్క్రిప్షన్ వరకు ఇస్తే
ఉన్నాయి సార్ దాంట్లో. ఎంత తీసుకొని వచ్చాము.
అవి తీసుకురా.
సరిపోతుంది.
అవి తీసుకొస్తే అవి కూడా ఇస్తాం మేము.
సరే, చేసి అందరు కూడా బీపీ షుగర్ అందరు కూడా చేస్తారు, అందరికి హండ్రెడ్ పర్సెంట్
బీపీ ఆర్బీఎస్ అందరికీ చేస్తారు
అందరూ చేస్తున్నారు. సెవెంటీ ఫోర్ వచ్చారు, ఓన్లీ థర్టీ నైన్ చేశారు.
యాక్చువల్గా అయితే ఎవరికి అవసరమో వాళ్ళకి చేయమంటారు, కానీ అందరికీ
జరుగుతుంది దాంట్లో
బీపీ కూడా.
లాంగ్ ఇది షార్ట్ ఇమీడియట్గా
టెస్ట్ అన్నీ ఇక్కడ సపరేట్ చేసింది సార్. దాన్ని బట్టి రాస్తా వస్తున్నారు. ఇది వెంటనే అప్లోడ్ చేస్తున్నారు సార్ యాప్లో.
ఓకే,
ఇక్కడ కూర్చొని ఎన్ఎల్హెచ్పిని పెట్టాను సార్, తను అప్లోడ్ చేస్తాను. మేడం మీరు
చెస్ట్ పెయిన్ వాళ్ళకి ఏం చేశారు? వచ్చిన తర్వాత you will prescribe.
ఈసీజీకి పంపారమ్మా, చేస్తున్నారు sir E C G one nought four పక్కన
Okay, anyway, ఈ I mean the objective is not to treat, only to diagnose. So diagnosis మనం రొటీన్గా చేయకుండా if you have any suspicion also please mention it. Because ఇప్పుడు ఒక పేషెంట్ చూసి చెస్ట్ పెయిన్ ఉన్నది అంటున్నారు, but we have only written vitamin tablets. So ఇంకొకటి అడిగితే
సార్.
ఇక్కడ డాక్టర్ గారు ఇప్పుడు స్టార్ట్ చేశారు సార్,
ఇప్పుడు చెప్పారు కదా సార్, అది అక్కడ
ఈ రిపోర్ట్
చూపించారా డాక్టర్ గారికి లోపల? అదే సార్, ఈయన ఒక్కడే తెచ్చారు
ఇవాళ
అట్లా తెస్తే.
సరే, మీరు ఎక్కడ చూపిస్తున్నారా బయటగా? ఎక్కడ మళ్ళీ అది తీసుకురావాలి కదా మీరు.
ఒంగోలు అంటే మామూలుగా బీపీ.
సర్పంచ్ గారు Cardiologist, general physicians మామూలుగా దొరకరు వాళ్ళు. మీరు కిమ్స్ వెళ్ళాలంటే వాళ్ళ అపాయింట్మెంట్ తెచ్చుకుని వెళ్ళాలి.
రెండు టెంపుల్స్ రెండు టెంపుల్స్ అనౌన్స్ చేయించాం సార్. మైక్లో చేయించాము, ఇల్లు ఇచ్చాం సార్. వాటికి
వెళ్ళాలంటే వాళ్ళు అపాయింట్మెంట్ తెచ్చుకొని వాళ్ళు చెప్పిన టైంకి వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ డాక్టర్స్ వస్తున్నారు, వాడుకోవాలి మీరు.
మన రెవెన్యూ పెద్దలు
పర్లేదు, చెప్పేస్తాను.
మల్లవరం గ్రామంలో ఈ జగనన్న ఆరోగ్య సురక్ష ఇది ఒక స్పెషలిస్ట్ క్యాంపు ఈ రెండవది ఫేజ్ లో పెట్టడం జరిగింది. దీనికి I mean government నుంచి, అంటే ఇక్కడ హెడ్ క్వార్టర్స్ విజయవాడ నుంచి ఈ క్యాంపులు ఎట్లా చేస్తున్నారు అని పర్యవేక్షణ చేయడానికి కోసము ఒక జాయింట్ డైరెక్టర్ గారు వచ్చారు ఇవాళ. ఈ దీంతో పాటు ఇక్కడ స్థానిక డిఎంహెచ్ఓ గారు, డిసిహెచ్ఎస్ గారు అండ్ డిఎండిఏ గారు అండ్ స్థానిక మన సర్పంచ్ గారు, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ గారు అందరూ కూడా రావడం జరిగింది. లోకల్ ఎంఆర్ఓ అండ్ ఎంపీడీఓస్ కూడా ఈ కార్యక్రమం చాలా క్లోజ్ గా వాచ్ చేయడం జరుగుతుంది. దాదాపుగా రెండు వేల ఏడు ఏడు వందల జనాభా ఉంది. దాదాపుగా ఎనిమిది వందల కుటుంబాలు ఉండడం జరుగుతుంది. ఇప్పటికే ఆ ఈ గ్రామంలో ఇంటింటికి వెళ్ళి వాలంటీర్స్ వాలంటీర్స్ ఉన్నారా? ఓకే, సో వాలంటీర్స్ అందరూ ఇంటింటికి వెళ్ళి ఆ ఇంట్లో ఉంటున్న సిమ్టమ్స్ ముందు ఐడెంటిఫై చేసేసి ఆశాస్తో అండ్ ఏఎన్ఎంస్ తో వాళ్ళకి ఏమేమి విషయాలు ఇవ్వాలి అని గురించి వాళ్ళకి ఒక చిన్న ఐడియాతో ప్రిపేర్ చేయడం జరిగింది, రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ తర్వాత ఇవాళ ఈ లొకేషన్స్ లో ఈ క్యాంప్ జరుగుతున్న ఇన్ఫర్మేషన్స్ మరొకసారి వాలంటీర్స్ మీ ఇంట్లో ఇంటింటికి చెప్పేసి ఉండాలి. ప్రతి ఇంటికి ఏడు ఎనిమిది వందల ఇల్లు దాదాపుగా వాలంటీర్స్ పదహారు మంది, పద్నాలుగు మంది ఉన్నారనుకున్నాను, fourteen to fifteen members. So ఇంటింటికి వెళ్ళి ఇది చెప్పిన తర్వాత మీరు ఈ లొకేషన్స్ రావడం జరుగుతుంది. ఒక హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, ప్రైవేట్ అంటే మనకున్న ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్ కానీ ఎక్కడ మీరు ఏదైనా చికిత్సలు చూసి ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. మీరు వచ్చినప్పుడు గతంలో తీసుకున్న ట్రీట్మెంట్ కానీ, గత క్యాంప్ లో మన సెప్టెంబర్ నెలలో ఒక క్యాంప్ జరిగింది కదా, సెప్టెంబర్ నెలలో అప్పుడు జరిగిన, సారీ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో జరిగింది. ఆ నెలలో మీకు జరిగి ఇచ్చిన కార్డులు, ప్రిస్క్రిప్షన్స్, షీట్ పేపర్లు ఇచ్చేసి ఉంటారు కదా, అది కూడా మీరు తీసుకువస్తే అట్లీస్ట్ ఇక్కడ డాక్టర్ కి మీకు ఎట్లాంటి జబ్బులు ఉన్నాయి, ఎట్లాంటి ట్రీట్మెంట్లు ఉన్నాయో వాళ్ళకి ఐడియా ఉంటుంది. అదే మళ్ళీ వాళ్ళు ముగించి మీరు ఈ టెస్ట్ చేసుకొని రండి, ఆ టెస్ట్ చేసుకుని రండి చూడకుండా టెస్ట్లు అన్ని కూడా కంప్లీట్ అయిపోతే దానిలో ఉన్న రిజల్ట్ చూసుకొని మీకు ప్రాపర్ గా గైడ్ చేయడం జరుగుతుంది.
ఆల్రెడీ
సో ఇవాళ కిమ్స్ అండ్ అమృత హాస్పిటల్ నుంచి కార్డియాలజిస్ట్ వచ్చారు, జనరల్ ఫిజిషియన్స్ వచ్చారు. అంటే వీళ్ళందరూ మనం ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ ఇక్కడ వెళ్తే వాళ్ళకి అట్లీస్ట్ రెండు మూడు రోజుల ముందు వాళ్ళకి అపాయింట్మెంట్ తెచ్చుకొని రావాలి, వెళ్ళాలి, అది దొరకదు. అది చాలా I mean specialist, ఇప్పుడు సూపర్ స్పెషలిస్ట్ అందరూ కూడా మనకి జరగరు. సో వారందరూ మీ గ్రామానికి వచ్చడం రావడము ఇది చాలా అదృష్టము. అవన్నీ కూడా చక్కగా వాడుకోవాలంటే మీకు ఇన్స్ట్రక్షన్స్ ముఖ్యంగా ఇక్కడ మెడికల్ ఆఫీసర్స్, కింద ఉంటున్న A N M, ASHA and volunteers networks అందరూ కూడా దీని గురించిన వాల్యూ ఫస్ట్ ప్రజలకి చెప్పాలి. అదేవిధంగా ఇది మనం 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 కిమ్స్ హాస్పిటల్ వెళ్ళాలంటే ఎదురు నుంచి ఫస్ట్ ఒక బస్సు పట్టుకొని అక్కడ హాస్పిటల్ వెళ్ళి అక్కడ మనం రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ డాక్టర్ ఉన్నారా లేదని తెలుసుకొని మార్నింగ్ వెయిట్ చేసి మనం చూసుకుని రావడం జరుగుతుంది. మీకు ఫీజు చూస్తే మినిమం మన కాలేజ్ చూస్తే మినిమం ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ ఉంటుంది, ఐదు వందల నుంచి ఎక్కువ ఐదు ఉంటుంది. ఈ ఉచితంగా మీ గ్రామానికి వచ్చేసి ఒక స్పెషలిస్ట్ డాక్టర్ మీతో ఒక రోజు స్పెండ్ చేయడం అంటే ఇది ఏ రాష్ట్రంలో ఏ దేశంలో జరగదు. ఇది ఫస్ట్ టైంగా మన రాష్ట్రంలో జరిగిన ముఖ్యమంత్రి గారు ఈ ప్రవేశపెట్టి రెండవది దఫాలుగా ఇది సక్సెస్ఫుల్ గా జరగడానికి కారణము దీనికి ప్రజలు చూపించే ఆర్వము, దీనివల్ల వచ్చిన ఫలితాలు ఇవన్నీ కూడా ఇంకా ప్రజలకు ఇవ్వాలని కోసం మీరు రెండవ దఫాలుగా చేయడం జరుగుతుంది. దీని గురించి అవగాహన అందరూ కూడా మీరు వచ్చిన వాళ్ళు మిగిలిన మిగిలిన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు చెప్తే దీని గురించి పబ్లిసిటీ పెరుగుతుంది. వాళ్ళు కూడా ఇట్లాంటి ఒక సందర్భం వాడుకొని వాళ్ళకి ఉంటున్న విషయాలు సరిచేయడానికి ఒక మంచి ఉద్దేశం, మంచి సందర్భంగా ఉంటుంది ఇది. సో ఇక్కడ వచ్చిన I mean ముఖ్యంగా ఈ కార్యక్రమంకి వచ్చిన ప్రతి ఒక్క ప్రజలకి, ఈ మల్లవరం గ్రామ ప్రజలకి, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అన్ని కూడా చక్కగా ఆర్గనైజ్ చేశారు. మీకు బాగా పబ్లిసిటీ ఇచ్చారు. మీ సర్పంచ్ గారికి చాలా విషయాలు ఇంకా క్లియర్ గా తెలిసి ఉంటుంది, చాలా మంచిగా గైడ్ చేసి ఉన్నారు. సో ఇక్కడ ఉన్న డాక్టర్స్ శ్రవణ్ కానీ అనగారు టీమ్ ఆఫ్ డాక్టర్స్ అందరూ కూడా చాలా యాక్టివ్ గా చేయడం జరుగుతుంది. ఇది ఇంకా ఎంత మెరుగు చేసి ఎట్లా పూర్తిగా సద్వినియోగం చేయడానికి మీ అందరూ సహకారం కావాలి. మీ గురించిన అవగాహనము అండ్ ఈ పబ్లిసిటీ ఇంకా ప్రాపర్ గా చేయాల్సిందిగా కోరుతున్నాము. అది మాత్రం కాకుండా ఇక్కడ ఏమైనా ఐడెంటిఫై చేశారు, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ ఐడెంటిఫై చేస్తే ఇక్కడ నుంచి ఇంకా ఉన్నత I mean hospitals కి ఇది రెఫర్ చేయడం జరుగుతుంది. అయితే మనకున్న రిమ్స్ హాస్పిటల్ కానీ ఆర్ నెట్వర్క్ హాస్పిటల్స్ మన కిమ్స్ కానీ ఇలా ఇలాంటి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ కూడా రెఫర్ చేయడం జరుగుతుంది. దాదాపుగా మూడు వేలకి పైన మనకు ఉంటున్న ప్రొసీజర్స్ అంటే సర్జరీస్ కానీ ట్రీట్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది ఆరోగ్యశ్రీ కింద. సో దానివల్ల ఇక్కడ ఒక చిన్న డెస్క్ పెట్టాం. ఆరోగ్యశ్రీ ఈ పర్టికులర్ స్కీమ్ గురించిన అవగాహనము, దానికి ఉంటున్న అడ్వైసెస్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అందరూ మీరు మీ దగ్గర ఒక I mean Android mobile, మీ దగ్గర ఒక స్మార్ట్ మొబైల్ ఫోన్ ఉంటే, సెల్ ఫోన్ ఉంటే దాంట్లో కూడా ఒక అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసి ఇస్తారు మీకు. మీరు దీని గురించిన విషయాలు మీకు చెప్పలేకపోయారంటే మీరే ఓపెన్ చేసి చూసుకోవచ్చు, వాళ్ళ తెలుగులో వస్తుంది. మీరు ఏ ఊరు ఏ మండలం పెట్టి కొడితే సరిపోతుంది. ఏ ఏ హాస్పిటల్ చుట్టూ ఉంది దగ్గర, ఏమైనా జబ్బులకి ఎవరిని కాంటాక్ట్ చేయాలి, దానికి కాంటాక్ట్ నెంబర్ కూడా వస్తుంది. అట్లా ప్రెస్ చేస్తే డైరెక్ట్ గా ఫోన్ అక్కడ పోతుంది ఆరోగ్య మిత్రాస్కి. మీకు దాని గురించిన విషయాలు వాళ్ళు చెప్పడానికి వీలు ఉంటుంది. సో దానివల్ల ఈ ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటే మన రాష్ట్రంలో మీ చేతి నుంచి మీ హెల్త్ కోసం ఖర్చు పెట్టిన కార్యక్రమం సున్నా చేసుకోవచ్చు, జీరో. సో మీ అందరూ దీని గురించి అందరూ కూడా పూర్తిగా I mean cooperate చేసేసి ఇది పార్టిసిపేట్ చేస్తే ఈ కార్యక్రమం ఇంకా సక్సెస్ అవుతుంది.
విషయాలు.
ఇవాళ ఫస్ట్ డే మనం మొదలు పెట్టినాము. ఇక్కడి నుంచి ఈ కార్యక్రమం నెక్స్ట్ రెండు నెలలు జరగడానికి ఉంటుంది. I mean next six months ఇది కంటిన్యూస్ గా జరుగుతూనే ఉంటుంది. సో దీనికి కోఆపరేషన్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు.
సరే సార్.
కొండమ్మ, నూసన కొండమ్మ ఆరోగ్య బీమా అందించడం జరుగుతుంది.
మేడం ఒక్క విషయం ముందు
ఏంటిది?
డాక్టర్ గారికి పోతే ఉచితంగా ఐదు లక్షలకి రూపాయి ఖర్చు లేకుండా.
సరే వెళ్ళమ్మా, కూర్చో.
మేడం మైక్ ఇంకా ఇటు చిన్న సార్ చెప్పు సార్ సార్ డీసీ గారు, సార్ డీసీ గారు ఒక్కరు ముందుకు రారా.
రండి రండి జెడ్పీటీసీ గారు.
ఒక్క నిమిషం కొద్దిగా కొద్దిగా.
మరికపూడి శారదా గారికి పిఎంజే కార్డు ఎంపీపీ గారి చేతుల మీదుగా డిఎంహెచ్ఓ గారు, కలెక్టర్ గారు అందరూ ఇవ్వడం జరుగుతుంది. మధుసూదన్ గారికి జాయింట్ డైరెక్టర్ గారు పిఎంజే కార్డు ఐదు లక్షల బీమా అందించడం జరుగుతుంది. గారి చేతుల మీదుగా అలాగే డీసీహెచ్ఎస్ గారు పిఎంజే కార్డు అందజేయడం జరుగుతుంది.
ఓకే, రైట్. ఏముంది? ఏం కష్టం ఉంది? కష్టాలు అని బాగుంది, ఏమీ లేదు.
జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం సెకండ్ ఫేజ్ ఇవాళ నుంచి మొదలు పెట్టడం జరుగుతుంది, సెకండ్ జనవరి నుండి. ఇది నెక్స్ట్ సిక్స్ మంత్స్కి కంటిన్యూస్గా ప్రతి ఒక్క పల్లెల్లో, ప్రతి ఒక్క వార్డులో ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. దీనికి ముఖ్యంగా లాస్ట్ టైం మనం చేసినట్లు ఈసారి కూడా ప్రతి ఒక్క పల్లె I mean పల్లెల్లో ఉంటున్న సచివాలయం కింద స్పెషలిస్టులు, ఎస్పెషల్లీ జనరల్ ఫిజిషియన్స్ కానీ, ఆర్థోపెడిషియన్స్ కానీ, పీడియాట్రిషియన్స్ కానీ, ముఖ్యంగా గైనకాలజిస్ట్ కానీ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మన ప్రైవేట్ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్న స్పెషలిస్ట్ కానీ, మన ఏబీవీపీ కింద ఉంటున్న area hospitals or community health సెంటర్లో ఉంటున్న స్పెషలిస్ట్ కానీ, మన రిమ్స్ ఒంగోలులో ఉంటున్న స్పెషలిస్ట్ కానీ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంకి డ్యూటీ చేయడం జరు జరిగింది. దీని నుంచి ప్రజలకి ఇన్ఫర్మేషన్స్ కూడా దీని గురించి వాలంటీర్స్ ద్వారా, ఏఎన్ఎంస్ అండ్ సిహెచ్ఎస్ ద్వారా ఇంటింటికి వెళ్ళి చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇవాళ పదకొండు లొకేషన్స్లో జరుగుతుంది. ఈ జరుగుతున్న లొకేషన్స్ విలేజ్లో అన్ని కూడా ప్రతి ఒక్క హౌస్ హోల్డ్స్ కవర్ చేయడం, దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ మనం కవర్ చేయడం జరిగింది. ఈ ప్రజలు ఈ కార్యక్రమంకి రావడానికి ముందు ఈ ఫేజ్ వన్లో జరిగిన కేస్ షీట్స్, అంటే వాళ్ళు డాక్టర్స్ ఏదైనా చూసి ఉంటారు, చెప్పి ఉంటారు, ఫాలో అప్ యాక్షన్స్ జరిగి ఉంటుంది, ఏదైనా మందులు కూడా ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. ఆర్ ప్రైవేట్ హాస్పిటల్స్లో వాళ్ళు ఏదైనా చూసుకున్న విషయాలు కూడా తీసుకువస్తే ఇక్కడ డాక్టర్స్ చూసి దానికి పైన ఏం చేయవచ్చు, ఏదైనా అడిషనల్ డయాగ్నోస్టిక్స్ చేయాలా, వాళ్ళకి ఏదైనా specific line of treatment describe చేయాలని వాళ్ళు నిర్ణయం చేయడానికి ఈజీగా ఉంటుంది. సో వాలంటీర్స్, ఏఎన్ఎంస్ అండ్ సిహెచ్ఓస్ ఇంటింటికి వెళ్తున్నప్పుడు ఈ కార్యక్రమం కొంచెం క్లియర్గా వాళ్ళకి చెప్పాలి. ఇది నెంబర్ వన్. సెకండ్, ఆరోగ్యశ్రీ కార్యక్రమం మన రాష్ట్రం ఉంటున్న ఈ I mean spread అంటే నంబర్ ఆఫ్ ప్రొసీజర్స్ ఎక్కడ రాష్ట్రంలో లేదు. దాదాపుగా మూడు వేల ఒక వందకి పైన ప్రొసీజర్స్ అన్నీ కూడా జీరో కాస్ట్లో, అంటే ఫ్రీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వాళ్ళందరికీ చేయడం జరుగుతుంది. దీని గురించిన అవగాహన సదస్సులు ఇంకా గట్టిగా కింద స్థాయి వరకు వెళ్తే ఖచ్చితంగా ప్రజలు వాళ్ళు అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అంటే వాళ్ళ చేపు నుంచి ఈ హెల్త్ కోసం ఉంటున్న ఖర్చులు సున్నా చేయడానికి ఈ ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమం ముందుకు ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వాలంటే ముఖ్యంగా డాక్టర్స్, ఇక్కడ ఉంటున్న medical and health machinery up to A N M, ASHAs వరకు, and especially administration, M R Os, M P D Os and volunteer systems, గ్రామ వార్డు సచివాలయం అందరూ కూడా ఈ కార్యక్రమం గురించి ప్రాపర్గా ప్రచారం చేస్తే ఖచ్చితంగా ప్రజలు ఈ ఈ కార్యక్రమం సద్వినియోగం చేసుకొని వాళ్ళు ఎట్లాంటి ఒక పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళి ఖర్చు పెట్టకుండా ఇక్కడే స్పెషలిస్ట్ డాక్టర్స్ వచ్చి వాళ్ళకి ఐడెంటిఫై చేసేసి ఈ డయాగ్నోసిస్కి మాత్రము, ఆ ట్రీట్మెంట్కి మాత్రం వాళ్ళు డాక్టర్స్కి I mean ఉన్నత ఈ హాస్పిటల్స్కి వెళ్ళి వెళ్ళిన పరిస్థితి మనం తీసుకురావచ్చు. ఈ కార్యక్రమం సక్సెస్ అవడానికి వీళ్ళందరూ కూడా భాగస్వామ్యం చాలా ఇంపార్టెంట్. అండ్ దీని గురించిన ప్రచారం కూడా ఇంకా గట్టిగా ప్రజలకి చెప్పాలని గురించి కూడా ఇవాళ ఈ మల్లవరం గ్రామం మద్దిపాడు మండలంకి వచ్చేసి ఇక్కడ వచ్చిన డిఎంహెచ్ఓ గారు, D C H S, J D from head quarters పునః ప్రజాప్రతినిధులు అందరితో ఈ కార్యక్రమం చూడడం జరిగింది. అన్ని చక్కగా ఏర్పాటు చేశారు. ఇంకా ప్రజలు ఈ విషయాలు ఇంకా పూర్తిగా సద్వినియోగం చేయడానికి అందరి కోఆపరేషన్స్ చెప్పుకొని కోరుతున్నాను.